ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామంలో వైసీపీ నాయకులు వెంకటశేషయ్య ఆధ్వర్యంలో నల్లపురెడ్డి గీతారెడ్డి, నల్లపురెడ్డి పూజితారెడ్డి, జొన్నవాడ దేవస్థాన చైర్మన్ మావులూరు శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రావూరు గ్రామంలో గడప గడపకు తిరుగుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ వెళ్లారు. నల్లపురెడ్డి పూజితారెడ్డి మాట్లాడుతూ సూపర్ 6 ఫ్లాప్ అవుతుందని మే 13వ తేదీ తెలుస్తుందని అన్నారు. విజయసాయిరెడ్డి రెడ్డి IT club కూడా మన నెల్లూరులోనే పెట్టబోతున్నారు. 4 లక్షల మందికి జాబ్స్ ఇస్తున్నారు. యూత్ కి ఉపాధి చూపిస్తారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కోవూరు నియోజకవర్గ నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారి ఎన్నికల ప్రచార నిమిత్తం మన గీతా మేడం గారు, పూజా మేడం గారు ఇద్దరు ప్రసన్న బిజీగా ఉండే కారణంతో ముందుగా ఈ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి మన ఓటర్లను కలిసి ఓటు అభ్యర్థించి యథావిధిగా రావూరు గ్రామంలో గతంలో వచ్చిన మెజార్టీని దోహదం చేయాలని కార్యకర్తల ఇళ్ళకి మొత్తం ఇంటి ఇంటికి తిరిగి ప్రచారం చేయమని పంపించారు. వారు వెసులుబాటుని బట్టి మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రాం ఉంటుంది. ఇప్పటిదాకా రావూరు ఇందుకూరుపేట మండలంలో రావూరు ఫస్ట్ నుంచి ప్రసన్నన్న వెంటే నడుస్తా ఉంది. ప్రసన్నన్నకి ఎప్పుడైనా ఇక్కడ మెజార్టీ వచ్చింది. అదే విధంగా ఈ రోజు కూడా మేమేం చెప్తున్నామంటే రావూరు గ్రామంలో ప్రసన్నన్నకి ఇక్కడ మెజార్టీ చేసి చూపిస్తాము. ఆ విధంగా మేము విశ్వసిస్తాము. దానికి మూడే కారణాలు. ఈ ఊర్లో వైఎస్ స్టార్ట్ చేస్తాం. ఎండలకి అందరి టిఫిన్కి రండి.
నమస్కారం అండి. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రావూరుకు వచ్చి గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని కోరుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ మా వెనకే ఉన్నారు. ఏదైనా చేస్తే చెప్తే చేస్తారు అనే దానికి నిదర్శనంగా మన మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశాడు జగనన్న. సో మన మేనిఫెస్టోని కూడా అందరూ ప్రజలు నమ్ముతున్నారు, ఆయన ఖచ్చితంగా చేస్తారు అని నమ్ముతున్నారు. అండ్ వీళ్ళ ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 ఏదైతుందో అది సూపర్ ఫ్లాప్ అవబోతుంది. అది మీరు మే 13th రోజు చూస్తారు ఖచ్చితంగా. అండ్ యూత్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు విజయసాయి రెడ్డి గారు కూడా మన కోసం ఒక IT హబ్ని మన నెల్లూరులోనే పెట్టబోతున్నారు. దాని ద్వారా 4 లక్షల మందికి జాబ్స్ ఇస్తున్నారు. సో యూత్ మీరు ఎవ్వరు బాధపడొద్దు, please come forward and vote, support the government. And విలువ కట్టలేని ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువు. అది జగనన్న గారు మనకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మన పిల్లల ఫ్యూచర్ని కూడా ఇప్పటి నుండే ఆయన ఫౌండేషన్ వేసి ఖచ్చితంగా వాళ్ళు కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సో అందరూ కూడా ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని విజయసాయి రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని సంకల్పం చేసుకున్నారు.